హలో అండి, welcome back to Jhashn Vibes. ఈరోజు ఈ వీడియోలో ఫిబ్రవరి నెలలో వస్తున్నటువంటి ముఖ్యమైన పండుగలు, అలాగే ఏ రోజు ఎటువంటి శుభ కార్యక్రమాలు చేసుకోవచ్చు, మూడమి అనేది ఎప్పటి వరకు ఉన్నది, ఆ తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఈ లోపు కూడా ఎటువంటి శుభ కార్యక్రమాలు చేసుకోవచ్చు అనేటువంటి డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు మనకు మాఘమాసం అయితే నడుస్తుందండి. అలాగే ఫిబ్రవరి పదిహేడు నుండి మనకు ఫాల్గుణ మాసం అయితే మొదలవుతుంది. మనకు మూడమి అనేది ఫిబ్రవరి పదమూడు వరకు ఉంది కాబట్టి ఈ రోజుల్లో మంచి రోజులు అయితే లేవండి, మనకు శుభకార్యాలు అయితే నిర్వర్తించరు. కానీ ఈ ఫిబ్రవరి నెలలో చేసుకోగలిగినటువంటి చిన్న చిన్న శుభ కార్యక్రమాలు ఏ ఏ రోజుల్లో ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం మాఘ పౌర్ణమి. ఈరోజు పుష్యమి నక్షత్రం. ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమిగా పిలుస్తారు. దీన్నే మహామాఘిగా జరుపుకుంటారు. అలాగే ఈరోజు లలిత అమ్మవారు జన్మించారు కాబట్టి ఈరోజు లలితా జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు శుభ కార్యక్రమాలు అనేటువంటివి ఏవి జరుపుకోరు. కానీ చిన్న చిన్న పనులు అయినటువంటి అన్నప్రసన, శ్రీమంతం, బారసాల, నూతన ఉద్యోగంలో జాయిన్ అవడం లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు అయితే చేసుకోవచ్చు. ఫిబ్రవరి రెండవ తేదీ సోమవారం పాడ్యమి తిథి, ఆశ్లేష నక్షత్రం. ఈరోజైతే మంచి రోజే అండి. ఫిబ్రవరి మూడవ తేదీ మంగళవారం విద్యాతిథి, మఖా నక్షత్రం. ఈరోజు కూడా మంచి రోజే. అయితే ఈరోజు అన్నప్రసన, శ్రీమంతం, బిడ్డను ఉయ్యాల్లో వేయడం, బారసాల, శ్రీమంతం, డెలివరీ లాంటి చిన్న చిన్న శుభ కార్యక్రమాలు అయితే జరుపుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి నాలుగో తేదీ బుధవారం తదియా తిథి, పుబ్బా నక్షత్రం. ఈరోజు మంచి రోజే అండి. ఈరోజు కూడా అన్నప్రసన, శ్రీమంతం, పిల్లల్ని చిన్న పిల్లల్ని ఉయ్యాల్లో వేయడం, బారసాల, నూతన వాహన కొనుగోలు, డెలివరీ లాంటి చిన్న చిన్న కార్యక్రమాలను అయితే జరుపుకోవచ్చు. ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం చవితి తిథి, ఉత్తరా నక్షత్రం. ఈరోజైతే సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకుంటారండి. ఎవరికైతే జీవితంలో కష్టాలు ఉన్నాయో ఆ కష్టాల నుంచి గట్టెక్కించడానికి మనకి సంకటహర చతుర్థి వ్రతం అనేది చేసుకుంటామండి. ఫిబ్రవరి ఆరవ తేదీ శుక్రవారం పంచమి తిథి, హస్త నక్షత్రం. ఈరోజు మంచి రోజే అండి. ఈరోజు ధనిష్ట కార్తె ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి ఏడవ తేదీ శనివారం షష్ఠీ తిథి, చిత్తా నక్షత్రం. ఈరోజు షష్ఠీ తిథి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసుకోవడం ఈరోజు చాలా మంచిది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే ఉద్యోగంలో మంచి పొజిషన్ కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈరోజు వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల వారి కోరికలు అయితే నెరవేరుతాయి. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఆదివారం సప్తమి తిథి, ఇంకా స్వాతి నక్షత్రం. ఈరోజైతే భాను సప్తమిని జరుపుకుంటారండి. ఎవరైతే ఆరోగ్య సమస్యల నుంచి బాధపడుతున్నారో వారు ఈరోజు సూర్యుడిని పూజించడం ద్వారా తమ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే ఈరోజు అన్నప్రాసన, శ్రీమంతం, బారసాల, ఉయ్యాలలో వేయడం, ఉద్యోగంలో జాయిన్ అవడానికి ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలను అయితే జరుపుకోవచ్చు. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ సోమవారం అష్టమి తిథి ఈరోజు పూర్తిగా ఉన్నది. అలాగే విశాఖ నక్షత్రం ఇది కూడా పూర్తిగా ఉన్నదండి. ఈరోజు చిన్న చిన్న పనులకు మాత్రమే అనుకూలంగా ఉన్నది.
ఫిబ్రవరి పదవ తేదీ మంగళవారం. ఈరోజు అష్టమి తిథి అయితే ఏడు గంటల ఇరవై ఏడు నిమిషంల వరకే ఉందండి ఉదయం. తర్వాత నుంచి నవమి అయితే మొదలవుతుంది. అలాగే ఈరోజు విశాఖ నక్షత్రం కూడా ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు అయితే ఉన్నది. తర్వాత అనురాధ నక్షత్రం అయితే మొదలవుతుంది. ఈరోజు కూడా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉన్నది. ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారం నవమి తిథి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉన్నది. తర్వాత అయితే దశమి మొదలవుతుందండి. అలాగే అనురాధ నక్షత్రం ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం అయితే మొదలవుతుంది. ఈరోజు కూడా చిన్న చిన్న పనులకు మాత్రమే అనుకూలంగా ఉన్నది. తొమ్మిది, పది, పదకొండు ఈ మూడు రోజులు కూడా కేవలం చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉన్నది. ఫిబ్రవరి పన్నెండు గురువారం దశమి తిథి. దశమి ఈరోజు పగలు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయితే ఉందండి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు అయితే ఉన్నది. ఈరోజు అయితే మంచి రోజే. ఫిబ్రవరి పదమూడవ తేదీ శుక్రవారం ఏకాదశి తిథి, మూలా నక్షత్రం. ఈరోజైతే ఏకాదశిని జరుపుకుంటారండి. దీన్ని విజయ ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజుతో శుక్రమోడం అనేది పూర్తవుతుంది. ఈరోజు కూడా మంచి రోజే. ఫిబ్రవరి పద్నాలుగు శనివారం ద్వాదశి తిథి, పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు చాలా మంచి రోజు అండి. ఈరోజు అన్నప్రాసన, శ్రీమంతం, బారసాల, బిడ్డను ఉయ్యాల్లో వేయడం, అలాగే డెలివరీలు చేయించుకోవడం వంటి చిన్న చిన్న కార్యక్రమాలను అయితే చేసుకోవచ్చు. ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం త్రయోదశి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు మహాశివరాత్రిని జరుపుకుంటారు. ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం చతుర్దశి తిథి, శ్రవణ నక్షత్రం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం అమావాస్య తిథి, ధనిష్ట నక్షత్రం. ఈ అమావాస్య రోజు లక్ష్మీ పూజనైతే జరుపుకుంటారండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఈ అమావాస్య రోజు చేసే లక్ష్మీ పూజ అనేటువంటిది చాలా విశేషమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం పాడ్యమి తిథి, శతభిష నక్షత్రం. ఈరోజైతే చిన్న చిన్న పనులను చేసుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉందండి. ఈ రోజుతో రంజాన్ నెల అనేది ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం విద్యాతిథి, పూర్వభాద్ర నక్షత్రం. ఈరోజైతే వర్జ్యం లేదండి. శతభిష కార్తె అనేది ఈ రోజుతో ప్రారంభమవుతుంది. ఈరోజు వివాహానికి, గృహప్రవేశానికి అయితే శుభముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై తేదీ శుక్రవారం తదియ తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు కూడా వివాహానికి, గృహప్రవేశానికి అయితే శుభముహూర్తాలు ఉన్నాయండి. అలాగే ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై రెండు రోజులు కూడా అన్నప్రాసన, శ్రీమంతం, బారసాలకి, బిడ్డను ఉయ్యాల్లో వేయడానికి, పుట్టు వెంట్రుకలకి, నూతన వ్యాపారాలకి, నూతన వాహన కొనుగోలు, నూతన వ్యాపార ప్రారంభానికి అన్నిటికీ కూడా ఈ రెండు రోజులు అనుకూలంగా ఉన్నాయి.
ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శనివారం, చవితి తిథి, రేవతి నక్షత్రం. ఈరోజు కూడా ఫి వివాహానికి, గృహప్రవేశానికి అయితే ముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆదివారం, పంచమి తిథి, అశ్విని నక్షత్రం. ఈరోజు మంచి రోజే అండి. ఈరోజు శ్రీకంఠ జయంతిని జరుపుకుంటారు. ఈరోజు కూడా వివాహానికి, గృహప్రవేశానికి అయితే ముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సోమవారం, షష్ఠీ తిథి, భరణి నక్షత్రం. ఈరోజు కూడా మంచి రోజే అండి. ఈరోజు కూడా వివాహానికి, గృహప్రవేశానికి అయితే శుభముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ మంగళవారం, సప్తమి తిథి ఉదయం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉందండి. తర్వాత అష్టమి తిథి. అలాగే ఈరోజు కృత్తికా నక్షత్రం. ఈరోజు వర్జ్యం లేదండి. ఈరోజు కూడా మంచి రోజే. ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజుల్లో కూడా అన్నప్రాసన, శ్రీమంతం, బారసాల, బిడ్డను ఉయ్యాల్లో వేయడం, అద్దెలు మారడానికి, నూతన వ్యాపార ప్రారంభానికి, నూతన వాహన కొనుగోలుకి, ఇలా డెలివరీలకి అన్నిటికీ కూడా ఈ మూడు రోజులు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం, నవమి తిథి, రోహిణి నక్షత్రం. ఈరోజు కూడా వివాహానికి, గృహప్రవేశానికి అయితే ముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ గురువారం, దశమి తిథి, మృగశిర నక్షత్రం. ఈరోజు వివాహానికి మాత్రమే ముహూర్తాలు ఉన్నాయండి. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ శుక్రవారం, ఏకాదశి తిథి, ఆర్ద్ర నక్షత్రం. ఈ రోజునే దాత్రిక ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు కూడా మంచి రోజే. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం, ద్వాదశి తిథి, పునర్వసు నక్షత్రం. ఈరోజు టైలర్స్ డేగా జరుపుకుంటారు. ఈరోజే నరసింహ ద్వాదశిని కూడా జరుపుకుంటారు. ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ రెండు రోజుల్లో కూడా వివాహానికి, గృహప్రవేశానికి అనుకూలంగా ఉన్నాయండి. అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజుల్లో కూడా అన్నప్రాసన, బారసాల, పెళ్లి చూపులు, శంకుస్థాపనలకి, నూతన వ్యాపార ప్రారంభానికి, నూతన వాహన కొనుగోలుకి, అద్దెలు మారడానికి, ఇటువంటి చిన్న చిన్న పనులన్నిటికీ కూడా అనుకూలంగా ఉన్నది. ఈ ఫిబ్రవరి నెలలో వస్తున్నటువంటి పండుగల గురించి తెలుసుకుందాం. ముందుగా ఒకటవ తేదీ మాఘ పౌర్ణమిని జరుపుకుంటారు. ఈరోజే లలితాదేవి జయంతిని కూడా జరుపుకుంటారు. ఫిబ్రవరి ఐదవ తేదీ సంకటహర చతుర్థిని అయితే జరుపుకుంటారు. మనకు ఉండేటువంటి కష్టాలని తొలగించుకోవడానికి సంకటహర చతుర్థిని జరుపుకుంటారు. ఫిబ్రవరి పదమూడవ తేదీ విజయ ఏకాదశి, ఫిబ్రవరి పదిహేనవ తేదీ మహాశివరాత్రి. అలాగే ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ రంజాన్ నెల అయితే ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి పంతొమ్మిది శివాజీ జయంతిని జరుపుకుంటారు. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ మాఘ అమావాస్యని జరుపుకుంటారు. ఇవండి ఫిబ్రవరి నెలలో వస్తున్నటువంటి పండుగలు. ఏ ఏ రోజుల్లో ఏ శుభకార్యాలు చేసుకోవచ్చు అనేటువంటి విషయాలు తెలుసుకున్నాం కదా. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.